Hi friends, welcome to Smilishini channel. ఇప్పుడు ఈ వేపాకుతో అయితే నేను హెర్బల్ ధూప్ స్టిక్స్ అయితే తయారు చేస్తున్నాను. ఇక ఇంట్లోకి ఈగలు కానీ దోమలు కానీ ఏమి రావు. ఇది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయితే పోయి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది అనమాట. సో అందుకనైతే ఈ ధూప్ స్టిక్స్ అయితే తయారు చేస్తున్నాను. ఇది ఎలా తయారు చేయాలనేది అయితే ఈ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. సో చాలా సింపుల్ అండి, ఏం కష్టపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక 15 నిమిషాలు కష్టపడితే చాలు, సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఏం లేదండి, వేపాకైతే ఇట్లా తీసుకోండి. తీసేసుకొని 2-3 రోజులు బాగా ఎండబెట్టేసుకోండి. ఎండబెట్టుకున్న తర్వాత మిక్సీకి అయితే ఇట్లా వేసేసి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిని ప్లేట్లో అయితే పోసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆ మిక్సీ గిన్నె ఏం కడగనవసరం లేదు. అదే మిక్సీ గిన్నెలోనే మనము ఇప్పుడు సాంబ్రాణి, మామూలుగా అయితే నేను ఈగల్ కంపెనీ సాంబ్రాణి అయితే తీసుకున్నాను. ఇదైతే గడ్డగా ఉంటుంది. సో మనం గడ్డ ఎత్తి అట్లా మిక్సీ జార్లో వేయలేం కదా, మిక్సీ పోతుంది కదా. కాబట్టి ఈ గడ్డనైతే బాగా దంచేసాను. దంచేసి ఇది మిక్సీకి అయితే వేసుకుంటున్నాను మిక్సీ గిన్నెలో. అదేవిధంగా ఒక 2-3 పట్ట తీసుకొని అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇంచుకొని ఈ మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. అదేవిధంగా అంటే మెయిన్ ఏంటంటే మనకు బిర్యానీ ఆకే అనమాట. సో మనం ఉత్తిదైనా బిర్యానీ ఆకైనా వెలిగించైనా ఇంట్లో పెట్టి చూడండి, దోమలు అయితే చచ్చిపోతాయి అన్నమాట. మెయిన్ మనకు బిర్యానీ ఆకే. సో ఒక 2-3 బిర్యానీ ఆకులు అయితే తీసుకొని ఇలా తుంచేసి ఈ మిక్సీ గిన్నెలోనే వేసేసుకోవాలి. అదేవిధంగా అయితే కర్పూరం బిళ్ళలు, ఇదైతే 10 రూపీస్ ప్యాకెటే అండి. ఈ 10 రూపీస్ ప్యాకెట్ సరిపోతాయి, ఇందులో వేసేసుకోవాలి. అదేవిధంగా పచ్చకర్పూరం కూడా ఈ డబ్బా వచ్చి 15 రూపాయలు. సో ఈ పచ్చకర్పూరం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని మనమైతే ఇప్పుడు మిక్సీకి అయితే వేసుకోవాలి. మిక్సీకి అయితే వేసుకొని చూడండి పొడైతే ఎట్లా వచ్చిందో. సో అన్నీ అయితే మెత్తగా అయితే వచ్చింది, కానీ బిర్యానీ ఆకు మాత్రము మెత్తగా అయితే రాలేదు, కొంచెం ఆకుగానే ఉంది, ఆకు ఆకుగానే అక్కడక్కడ. సో అదేవిధంగా అయితే దీంతో పాటే మనము ఈ వేపాకు మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఈ వేపాకు పొడి ఇందులో వేసేసుకొని బాగా ఇలా చేత్తో కలబెట్టేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్సీకి అయితే వేసేసుకోవాలి. చూడండి, వేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం అంతా గ్రీన్లోకి అయిపోయింది. సో మెత్తగా ఉందా లేదో చూసుకోవాలి, కొంచెం మెత్తగా వేసుకోవాలన్నమాట. అప్పుడైతే మనకు ముద్దకి బాగా వస్తుంది అనమాట. సో ఇలా మిక్సీకి వేసేసుకున్న తర్వాత ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే పోయేసుకోవాలి. ఇట్లా పోయేసుకొని దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. అంటే మిక్సీ గిన్నెలో ఉండలు ఉండలుగా వస్తుంది కదా అడుగు భాగము, సో ఆ ఉండలు ఏం లేకుండా కొంచెం మెత్తగా అనమాట కలబెట్టుకోవాలన్నమాట. ఇలా కలబెట్టుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం నెయ్యి వేసుకోవాలి. మన ఇష్టం అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆవు నెయ్యి అయినా లేదంటే మామూలు డైరీలో దొరికే నెయ్యి అయినా ఏ నెయ్యి అయినా వేసుకోవచ్చు. సో నెయ్యి అయితే ఇలా ఒక 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని కలబెట్టుకోవాలి. అంటే బాగా కలుపుకోవాలి మెత్తగా బాగా మొత్తం. ఇలా కలుపుకొని దీంతోపాటు మనము రోజ్ వాటర్ అయినా వేసుకోవచ్చు, రోజ్ వాటర్ లేకపోతే మామూలు వాటర్ అయినా కలుపుకోవచ్చు. సో నా దగ్గర అయితే రోజ్ వాటర్ లేదనేసి మామూలు వాటర్ అయితే కలుపుకుంటున్నాను, మామూలు వాటర్తోనే పోసుకొని. గ్లాస్తో వేసుకుంటే కొంచెం ఎక్కువ పడతాయి అనేసి నేనైతే ఇట్లా స్ప్రే బాటిల్లో పోసుకొని ఇట్లా స్ప్రే చేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకుంటా ఉన్నాను. సో మనకు రోజ్ వాటర్ వేసుకుంటే కొంచెం స్మెల్ కూడా బాగుంటుంది. నా దగ్గర అయితే ఇంకా లేదనమాట. సో అందుకని నేను వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా ముద్దగా చూడండి, ఇలా ముద్దగా అంటే మనకు ముద్ద వచ్చేటట్లాగా కలుపుకోవాలన్నమాట. మరి వాటర్ ఎక్కువ వేసుకోకుండా చూడండి అలా వచ్చేటట్లాగా అనమాట. ఇప్పుడు ఇది మనం ఇట్లా ఒక కవర్లో, అది ప్లాస్టిక్ కవర్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ప్లాస్టిక్ కవర్ నాకు దొరకలేదు కాబట్టి నేనైతే ఇలా ఈ కవర్లో అయితే, అంటే ఈ పేపర్ అనమాట, ఈ పేపర్ అయితే గట్టిగా ఉంది. సో ఈ పేపర్లో అయితే ఇట్లా వేసేసి చేసుకుంటున్నాను అనమాట.
సో ఇలా గట్టిగా ఒత్తుకోవాలన్నమాట. మనము అంటే పొడవుగా చేసుకోవచ్చు, లేదంటే చిన్నగానే చేసుకోవచ్చు, పెద్దగా చిన్న చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట షేప్స్ అయితే. సో నేనైతే అంటే కొంచెం పొట్టిగా లావుగా అయితే వచ్చాయి. ఎందుకంటే సన్నగా ఉంటే, అంటే సన్నగా చేసుకున్నామంటే మనము ఇలా ఈ ధూప్ స్టిక్స్ సన్నగా చేసుకుంటే తొందరగా అంటే అయిపోతుంది అనమాట వెలిగించినప్పుడు. సో ఇలా లావుగా కొంచెం చేసుకున్నామంటే కొంచెం నిదానంగా వెలుగుతూ ఉంటుంది అనమాట. సో అందుకని నేనైతే ఇలా ధూప్ స్టిక్స్ అయితే చేస్తున్నాను. అసలు మనము చాలా కష్టమని అనుకుంటాము, కానీ కష్టమేమైతే ఉండదండి. ఒక 15 నిమిషాలు కష్టంగా ఉంటుంది, కానీ ఏదైనా మనం కష్టపడితేనే కదా. సో ఇలా అయితే మొత్తం చేసుకోవాలన్నమాట. అంటే ఓపికగా చేసుకోవచ్చు అండి, చేసుకున్న వాళ్ళైతే, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళైతే చేసుకోవచ్చు. కానీ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళకంటే కొంచెం కష్టమైతే అవుతుంది చేసుకోవడము. సో ఇలా ఈ పొడిని మొత్తం ఇలా ముద్దలుగా అయితే చేసుకోవాలి. ఇదండి ధూప్ స్టిక్స్ మనకైతే రెడీ అయితే అయిపోయాయి. సో ఇవైతే అలాగే మనము ఒక 3-4 డేస్ బాగా ఎండబెట్టేసుకోవాలి, ఎండలో పెట్టేసి. చూడండి, మనకు ఇవి ఇంట్లో వెలిగించడం వల్ల ఇల్లంతా మంచి సువాసన కూడా వస్తుంది అనమాట. సో అదేవిధంగా అయితే నెగిటివ్ ఎనర్జీ అయితే పోయి పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. 100% అయితే నేను చెప్పగలుగుతానండి. మనసు కూడా చాలా హాయిగా అయితే అనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా వెలిగించి అయితే చూడండి. నేనైతే ట్రై చేశాను, అందుకే మీకైతే అంత ఖచ్చితంగా అయితే చెప్తున్నాను. సో ఇలా ఎండబెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఎండబెట్టేసుకొని మనము కొన్ని డబ్బాలు అయితే పెట్టేసుకొని రోజుకొకటి లెక్కన సాయంత్రం పూట వెలిగించుకోవచ్చు అనమాట.
సో కొత్తగా అయితే నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా అయితే ఈ వీడియో అయితే ఫుల్గా అయితే చూడండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలా సాయంత్రం పూట అయితే ఇలా పెట్టేసుకొని మనము ఇంకా వెలిగించేసుకోవాలి. ఒక అగ్గిపుల్ల అయితే ఆరిపోయిందండి, మళ్ళీ ఇంకొక అగ్గిపుల్లతో అయితే వెలిగించాను. సో ఇలా అయితే చూడండి పొగ అయితే ఎలా వస్తుందో, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. సో మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై అయితే చేయండి. సో మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. చూడండి పొగ అయితే మనకు వస్తుంది. ఇలా నిప్పు అదే అదే రాసుకొని అయితే వస్తుంది అనమాట. సో ఇల్లంతా కూడా మంచి వాసనతో ఉంటుంది అనమాట. అదేవిధంగా మెయిన్ అయితే మనము దోమలకే కాబట్టి దోమలు కూడా ఖచ్చితంగా 100% అయితే రావు. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. ఈ వీడియో అయితే ఫుల్గా చూసి అయితే ఖచ్చితంగా అయితే లైక్ అయితే కొట్టండి. Thanks for watching.